మా మనవడు స్కూల్కి వెళ్తాడండి. రోజు స్నాక్స్ పెట్టమంటాడు స్కూల్లో. కొనుక్కొస్తే ఆలుగడ్డ చిప్స్ అవి ఇవి మసలబెట్టిన ఆయిల్ని మళ్ళీ మసలబెట్టి మళ్ళీ చేస్తే పిల్లోడికి దగ్గులేస్తుంది. ఇంకా అట్లయితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని ఈ మధ్యకాలంలో ఇంట్లోనే తయారు చేస్తున్న రెసిపీ. మైదా పిండి 2 గ్లాసుల మైదా పిండి, కొంచెం 1 కప్పు షుగర్, చిన్న కప్పుతో షుగర్ తీసుకున్నాండి. అది మీ షుగర్ మిక్సీ పట్టుకొని ఈ ఇందులో పోసుకున్న, అది మైదా పిండిలో పోసుకొని మంచిగా కలుపుకున్నాండి. కలుపుకున్నాక ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేస్తే మంచిగా బాగా మంచిగా మెదుముగా వస్తే నవనవలాడుతుంటాయి, పొంగుతాయి. పొంగడం కూడా మంచిగా ఉంటుంది.
అసలు ఏం వెరైటీ చేస్తున్నామ్మా?
ఇవ బిస్కెట్లు, మైదా బిస్కెట్లు,
హుహు.
మైదా బిస్కెట్లు అంటారు, బూరెలు అంటారు, ఏదైనా అనుకోవచ్చు. మనం చేసే విధానం బట్టి బూరెలాగా చేస్తే బూరెలు, లేకుంటే బిస్కెట్లు, చిన్న చిన్న బిస్కెట్ల లాగా తయారు చేద్దామని ముందర ప్యాకెట్ పాలు కాగబెట్టుకొని మసలు పెట్టుకొని ఉంచుకోవాలండి. ఉంచుకొని పిండిలో పోసి మనం చపాతీ ముద్ద ఎలా వస్తుందో అలా కలుపుకోవాలి. దీన్ని చపాతీ ముద్దలా కలుపుకొని, షుగర్ పిండి కాబట్టి పాకం వచ్చినట్టు అది వేడి పాలతో కలపాలి, గోరువెచ్చని పాలతో మంచి కలిపి
హ్మ్.
ఇలా చపాతీ ముద్ద లెక్క కలుపుకోవాలండి. కలుపుకొని ఒక పావు గంట 20 నిమిషాలు వేడి పాలతో కలుపుకున్న మైదా షుగర్ కలిపి కొంచెం నెయ్యి వేసుకొని ముద్దలాగా ఇట్లా చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక 20 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి మూత పెట్టి. 20 నిమిషాల క్రితం కలిపి పెట్టుకున్న ముద్ద ఇట్లా చపాతీలాగా చేసుకోవాలండి. స్టార్ట్ అయిందా? ఇలా చపాతీలాగా చేసుకోవాలండి. కొంచెం బలంగానే రుద్దాలి బిస్కెట్లకైతే.
చేసుకొని మనం ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, మూతతో కానీ. నేను చేసుకున్న పిండికి 4 చపాతీలు అయినాయండి పెద్ద పెద్దగా. దీంతో మనకు గజ్జల చెంచా ఉంటుంది కదా, దీంతో ఇట్లా కట్ చేసుకోవాలండి. ఏదైనా మూతతో కూడా గుండ్ర కట్ కావాలంటే గుండ్ర కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకొని తీయ తీయగా చప్ప చప్పగా నెయ్యి కలిసింది ఇందులో ఇలా వచ్చేస్తుంది. మన నూనెలో కూడా వేసుకో. ఆల్రెడీ బాండి పెట్టుకొని నూనె పోసుకున్నాండి. నూనె కాగిందో లేదో ఒకటి వేసుకొని చూసుకున్నా. కాగినాక ఇలా కట్ చేసినవన్నీ ఇలా వేసుకోవాలండి. గోల్డెన్ రంగు వచ్చే వరకు అని ఇలా నూనెలో వేసుకొని అండి. స్టవ్ ఫుల్ పెట్టుకుంటే మంచిగా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్లు రోజు 4-5 బాక్సులు పెడితే మా కివి అయితే చేత పట్టుకొని తిరుగుద్దండి. ఒక్కొక్కటి చేత పట్టుకొని కట్టుకుని కట్టుకొని కొట్టుకుంటా తిరుగుతూ ఉంటుంటుంది. ఇట్లా గోల్డెన్ రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాండి. దయచేసి అందరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రిక్వెస్ట్. నేను పెద్దగా చదువుకోలేదు, ఏదో అట్లా ఇంట్లో చేసే వంటింటి చిట్కాలతో ఇలా తయారు చేస్తున్నా. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. స్టవ్ మూత పెడితే మంచిగా పొంగుతున్నాయా? అయినా పడ్డట్టు అయింది. ఇట్లా పొంగుతాయి. కర్రకర్రలాడుతూ
మళ్ళీ.
మందమైన అయింది కొంపదీసి. అందులో ఏం చేసినట్టు ఒకటి రెండు ఇట్లానే పోతుంది. కరకరలాడే బిస్కెట్లు రెడీ అయిపోయినాయండి. మా పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటుర్రు. మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టి ఎలా ఉన్నాయో చెప్పండి నాకు. లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ నాకు చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి.